హలో ఫ్రెండ్స్, దేవీ నవరాత్రుల్లో అమ్మవారు 8వ రోజు నాడు శ్రీ సరస్వతీదేవిగా దర్శనం అయితే ఇస్తున్నారండి. శ్రీ సరస్వతీదేవి అమ్మవారికి మనం పెట్టవలసిన నైవేద్యము పరమాన్నం అండి. పాలు విరగకుండా పరమాన్నాన్ని ఏ విధంగా వండుకోవాలన్నది నేను నవరాత్రుల మొదటి రోజు నాడు శ్రీ బాల త్రిపుర సుందరీదేవి అమ్మవారి అవతారంలో నేను వండి వీడియోనైతే అప్లోడ్ చేశానండి. ఆ వీడియోని మీరు చూసి ఏ విధంగా పరమాన్నాన్ని వండుకోవాలి పాలు విరగకుండా అన్నది ఆ వీడియోని చూసి మీరు పరమాన్నాన్ని అయితే వండుకోవచ్చునండి. అయితే దేవి నవరాత్రుల్లో అమ్మవారిని శ్రీ సరస్వతీదేవిని మన మూల నక్షత్రం రోజునాడు పూజింపబడతాం కదండి. అయితే జ్ఞానము, బుద్ధి, సిద్ధి అన్నీ కూడా అమ్మవారి ప్రసాదించాలి అంటే ఈ రోజునాడు అమ్మవారిని మనం తప్పకుండా పూజించుకోవాలి అండి. ఈ మూల నక్షత్రం రోజునాడే ఆ చిన్నపిల్లలకి అక్షరాభ్యాసం చేస్తే చాలా మంచిదండి. ఈ రోజునాడే మనము చిన్నపిల్లలకి ఎవరికైనా సరే పుస్తకాలని దానంగా ఇస్తే చాలా మంచిదండి. ఫ్రెండ్స్, ఆ చదువుల తల్లి సరస్వతీదేవిని మనము మూలా నక్షత్రము రోజునాడు ఆ తల్లిని అష్టోత్తరాలతో పూజించుకుంటే ఆ తల్లి అనుగ్రహం అయితే మనకి తప్పకుండా లభిస్తుందండి. ఫ్రెండ్స్, మనకి ఎన్ని ఉన్నా సరే సిరి సంపదలు, భోగభాగ్యాలు ఇలాంటివి ఎన్నున్నా సరే జ్ఞానం అన్నది లేకపోతే ఆ తల్లి అనుగ్రహం మనకి లేనట్టుగానే ఉంటుందండి. ఫ్రెండ్స్, మీరు కూడా ఆ తల్లి జగన్మాత సరస్వతీదేవిని అందరూ కూడా ఈ విధంగా పూజించుకొని ఆ తల్లి ఆశీస్సులన్నీ తీసుకోండి ఫ్రెండ్స్.